హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు 80 సెంటీమీటర్ల బ్లౌజ్ పీస్తోని 32 సైజ్ను ఎలా కట్ చేస్తానో చూడండి ఫ్రెండ్స్. 32 సైజు ఇది ఎలా చూసుకోవాలి, 80 సెంటీమీటర్లని ఎలా తెలవాలని ఇగో చూడండి, ఇలా కొలుసుకోవాలి. చూడండి, అంచుల వైపు అంచులు ఉంటాయి కదా, ఈ అంచుల వైపును ఇలా కొలుసుకోవాలి.
అంచుల వైపు
ఇదిగో 80
ఎగ్జాక్ట్ 8 ఉంది.
ఎగ్జాక్ట్ 80 సెంటీమీటర్లు ఇక్కడ
ఉంది. చిన్న అక్షరాలు సెంటీమీటర్స్ అన్నట్టు, ఇవేమో ఇంచెస్ అన్నట్టు అట్లా.
ఇంచెస్.
ఓకే.
ఇప్పుడు దీన్ని 32 సైజుని ఏంది లావు 32 అంటే ఎక్కువనే ఉంటారు లావుగా కదా, వాళ్ళకి ఎలా వెళ్తుంది, ఎలా కట్ చేసుకోవాలి, ఏదేది పీస్ బయట వేరే వేసుకోవాలి, వెళ్ళకపోతే బ్లౌజ్కు ఏం వేసుకోవాలన్నది ఇప్పుడు చూడండి. ఈ 80 సెంటీమీటర్లతోని ఫస్ట్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ హ్యాండ్స్ ఇక నేను రెండు బ్లౌజులు ఒకేసారి కట్ చేస్తున్నాను. ఫస్ట్ వెనక భాగం కట్ చేద్దాము. వెనక భాగంకు ఇవి కొంచెం ముడతలు రాకుండా, చంకలో ముడతలు రాకుండా ఎలా చూసుకోవాలి, ఎలా నెక్ పెట్టుకోవాలి డీప్గా ఉండి అని చూపిస్తాను. చూడండి, వెనకకు ఒక హాఫ్ ఇంచ్ అట్లా వదిలిపెట్టి డాట్స్ కోసం వదిలిపెట్టేసి కరెక్ట్ కుట్టు దగ్గర ఒక మార్కు, ఎక్స్ట్రా 2 ఇంచెస్ ఒక మార్కు. ఇది చుట్టుకొలత. నెక్స్ట్ ఎత్తును చూడండి, కింద కుట్టుమందం వదిలిపెట్టి ఇది హైటు. ఈ లైన్ అన్నది మూడిటికి యూజ్ అవుతుంది. హైట్కి యూజ్ అయింది. చంక ఎత్తు అన్నది మనం కరెక్ట్ కుట్టు దగ్గర ఒక మార్కు పెట్టినాం కదా, ఆ మార్కు దగ్గర కరెక్ట్ కుట్టుదే పెట్టి ఇలా కొలత కొలవాలి. ఇలా కొలత కొలవాలి. నాకు మొన్న ఒక మా ఊరికి వెళ్తే ఒక ఆమె అడిగింది, ఇది చంకలో టైట్ వస్తుందంట. చంకలో ఎందుకు టైట్ వస్తుందో ఇప్పుడు చెప్తున్నాను చూడండి. ఇది ఉక్కు పట్టిని పట్టుకొని ఇది చంక కొలత కంపల్సరీ కొలుసుకోవాలి. ఇది కొలుసుకోకపోతే ఇక్కడ ఎంత ఉందో పక్కల కుట్టేసేటప్పుడు ఇలాగే కరెక్ట్గా స్ట్రేట్గా వేస్తారు అన్నట్టు, అట్లా చంక అన్నది టైట్ అయిపోతుంది. చంక టైట్ కావద్దు అంటే ఇలా కంపల్సరీ చూసుకోవాలి. నడుము ఎంత ఉందో చెస్ట్ ప్లేస్లో అంత ఉండదు కదా, ఇలా ఉక్కు పట్టిని పట్టుకొని ఇలా కొలుసుకోవాలి.
ఇగో చూడండి, ఇగో కరెక్ట్ కుట్టు అన్నది ఇక్కడ ఉన్నది. ఇది కరెక్ట్ కుట్టుది, ఎక్స్ట్రా కుట్లది. మళ్ళీ ఇప్పుడు మనము ఈడికెళ్ళి కొలత కొలిస్తే కరెక్ట్ స్టేట్ అన్నది ఇది ఉన్నది కదా. ఇప్పుడు చూడు ఎంత క్రాస్ వచ్చింది, ఇది ఇంత క్రాస్ వచ్చింది. ఇది చూసుకోకపోవడం వల్ల ఇది అన్నది టైట్ గా వచ్చేస్తుంది. మనం పక్కల కుట్టేసేటప్పుడు ఇది స్ట్రైట్ గా ఇలాగే తీస్తాం కాబట్టి ఇది టైట్ గా వస్తుంది. ఇది ఇంకా ఇన్ని వీడియోలో చెప్పినా కానీ ఇది ఇంకా డౌటే ఉంది అందరికీ. చూసుకోండి, మళ్ళీ ఒక్కసారి చూసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ నెక్, ఇది నెక్కు ఈ లైన్ గీసినా కదా, ఆ లైన్ నుండి ఈ నెక్కునన్నది ఇలా పెట్టుకున్నాను. ఇక లైన్ నుండి ఇది కుట్టు కోసమని. చూసుకోండి, ఇది నెక్కుకు టేప్తోని చూపిస్తున్నాను. 2.1 తీసుకుంటున్నాను. ఏళ్ళతోటైతే లూజ్ 3 ఏళ్ళు. ఇది పీటీ, షోల్డర్ పీటీ. చూడండి, ఇవన్నిటిని గుర్తులు పెట్టేసిన కదా, గుర్తులు పెట్టిన తర్వాత ఇలా డ్రా చేసుకోవాలి. ఈ స్కేల్ అన్నది ఇలా కొంచెం క్రాస్ పెట్టేసి ఇలా లైన్ కొట్టేసేయాలా. వాళ్ళు ఎంత డీప్ దొరుకుతారో మనం దీన్ని చూస్తే అర్థమవుతుంది. దీన్ని బట్టి మనం ఆ లైన్ గీసేసుకోవాలి. వాళ్ళు డీప్గా దొడుగుతారా ఎట్లా దొడుగుతారు. డీప్ అంటే ఏంది, ఇలా కిందికి దిగుడు కాదు, ఇంట్లో వెడల్పుగా ఇది వెడల్పు ఎంత తీసుకున్నారో దాన్ని బట్టి మనము ఈ స్కేల్ అన్నది క్రాస్గా పెడతాము. కిందికి దిగినాం కదా, నెక్ పెద్దగా అయింది కదా అనుకుంటారు, అలా కాదు. ఇది అన్నది ఈ వెడల్పు అన్నది ఎంత ఉందో ఇలా కొంచెం పరుచుకొని చూడాలి. ఎప్పుడు కుట్టే వాళ్ళు రెగ్యులర్ గిరాకీ అయితే మనకు ఆల్రెడీ తెలిసే ఉంటది. మేము కూడా ఈ బ్లౌజ్ ఇది ఫస్ట్ టైమే కుడుతున్నా కాబట్టి నేను కూడా ఇలా చూస్తున్నాను. నాకు కూడా కుట్టిన వస్తే ఇలా చూసుకోకుండా నార్మల్ కట్ చేసుకోవచ్చు. ఈ డీప్ ఉన్న చూడండి, వెడల్పు ఎక్కువగా ఉన్నది. ఈ వెడల్పు ఎక్కువగా ఉన్నది కాబట్టి మనం స్కేల్ అన్నది క్రాస్ ఇలా చేసుకోవాలి. ఇదిగోండి,
ఈమె కొంచెం నెక్కు కింది పెట్టుకున్నాం,
కిందికి దించమన్నదా?
దించమని కొంచెం హాఫ్ ఇంచ్ దించుకున్నప్పుడు ఏ చేంజెస్ చేయాలో
ఏం చేంజ్ లేదు, నెక్ ఒక్కటే దించమంటే నెక్ ఒక్కటే దించాలి.
అలాగే
ఇది హైట్ దించమని నెక్ దించమంటారు అనుకో, హైట్ ఎక్కువ చేయాలి కానీ నెక్ దించద్దు, ఎందుకంటే ఆల్రెడీ ఇది పైకి పోతుంది కాబట్టి నెక్ ఆల్రెడీ దిగుతుంది. లేదు మాకు ఇది ఎక్కువగా ఉంది దించాలి, ఇది ఎక్కువ పెట్టాలి, ఇది దించాలి అంటే అప్పుడు ఇక్కడ చేంజ్ చేసుకోవాలి, ఇక్కడ చేంజ్ చేసుకోవాలి. ఇది మెయిన్ పాయింట్.
చూడండి, ఒట్టి ఇది నెక్ మాత్రమే దించమన్నారు, హాఫ్ ఇంచ్ కాబట్టి నెక్ మాత్రమే దింపుతున్నాను. నీ హైట్ పెంచాలి, నెక్ దిగాలి అన్నప్పుడే దించాలి. ఈడ హైట్ పెంచాలి, ఈడ నెక్ దించాలి. వాళ్ళు చెప్పిన దాని మీదకి వెళ్ళి మనం చేయాలి. చూడండి, నెక్ ఇలా చేసుకోవాలి. ఇది చూడండి, ఇటు బెత్తెడు అటు బెత్తెడు. ఇది 1.5. చూడండి, ఎగ్జాక్ట్ 1.5. అర్థమైంది కదా? ఇది షేప్ అన్నది కొంచెం మనం పెట్టిన మార్క్ కంటే కొంచెం పైనుండి ఇలా షేప్ టర్న్ చేయాలి. ఇలా వేసేసుకోవాలి, రౌండ్గా వచ్చేస్తుంది అన్నట్టు.
అది సంక round, chest round, place correct కలిసిందా?
chest కరెక్ట్. ఇది కొలిసి చూపియాలి
వెనక సైడ్ అది పట్టుకుంటాం.
వెనక సైడ్.
సీట్ వదిలిపెట్టి
చూడండి, ఇక కుట్టుకు వదిలిపెట్టి రౌండ్ దాటు కోసం పోతుందా, ఇంకా దాటు ఉండదు.
అది కరెక్ట్ రాలేదేం లేదు, కరెక్టే. ఇడికి వచ్చి
ఇది
ఇంకా ఆడికే ఉంది, నేను ఇడికి పెట్టింది.
చూడండి, రెండు బ్లౌజులు కట్ చేసిన కదా, మీకు కనబడాలని వేరేది పెడుతున్నాను. ఇలా ఇప్పుడు ఇక్కడ ఉంది కదా ఈ పీసు, ఈ పీసుని తీసుకొచ్చి ఇలాగే ఇట్లా వేస్తున్నాను. ఎటు చేంజ్ చేయొద్దు, కింద కరెక్ట్గా ఉన్నదా లేదా క్లాత్ అన్నది చూసుకోవాలి. చూడండి, లేదు ఇంత దూరం ఉంది,
కింద ఇది పన్న చిన్న ఉండడం వల్ల
అది పన్న చిన్న ఉంది,
దానికోసం జరపాలి. కరెక్ట్
కరెక్ట్ వచ్చిన కొంచెం జరుపుదాం.
కిందికి రాదా షేప్?
ఇలా వేసుకున్న తర్వాత ఈ షేప్ పట్టీని పట్టుకొని చూడాలి. కొంచెం కిందికి దిగితే మళ్ళీ కిందికి దించుదాము. కరెక్ట్ ఉంది, సరిపోతుంది. ఇప్పుడు 2 ఇంచెస్ మైనస్ చేసినాం కదా, తీసేసినాం కదా, అక్కడ ఒక లైన్ అన్నది డ్రా చేసుకోవాలి.
ఒకసారి చేతు ఇటు సైడ్ వెళ్తుందా చూసుకుందాము. చేతి వెళ్ళాలి కదా, ముందు భాగంకి వెళ్ళకుండా అతుకులు వేయచ్చు కానీ మళ్ళీ హ్యాండ్కి వేసి వెయ్యరాదు. వస్తుంది ఇది షేప్ ఇలా వస్తుంది కదా, హ్యాండ్ వస్తుంది. ఇలా 80 సెంటీమీటర్లు ఇచ్చినప్పుడు ఇలా కంపల్సరీ చూసుకోవాలి. సన్నగా ఉన్న వాళ్ళకైతే కంపల్సరీ వెళ్తుందని నమ్మకం, కానీ కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి కంపల్సరీ చూసుకోవాలి. ఇగో ముందు నెక్కుకు ఉక్కు పట్టిని పట్టుకొని మాత్రమే కొలత కొలవాలి. ఇలా డ్రా చేసుకోవాలి. ఉక్కు పట్టిని మాత్రమే పట్టుకొని చేసినాను కదా. ఇది ముందు నెక్కును ఉక్కు పట్టిని పట్టుకొని కొలుచుకోవాలి. ఇలా కొలిసిన తర్వాత ఉక్కు పట్టి కాజా పట్టి కోసమని కుట్టు వదిలిపెట్టి ఇలా కొలుసుకోవాలి. నెక్స్ట్ ఇది ఈ పాయింట్ అన్నది ఇలా కంపల్సరీ చూసుకోవాలి. చూడండి ఇక్కడికి ఉంది ఈ పాయింట్, ఇక్కడికి ఉంది, ఇది ఇక్కడికి. నెక్స్ట్ ఇది చూసుకుంటే ఇక్కడికి ఉంది. కొంచెం తక్కువ పడితే ఏం కాదు, మనకన్నది ఇటు ఇంచ్ ఇటు ఇంచు బోను ఇలా దీంట్లో కుట్టులోకి వెళ్ళిపోతుంది కాబట్టి. ఇప్పుడు ఇది లో చంక కోసం ఇగో కిందికి దిగిన ఇది ఇంచు ఉంటుంది, ఒక ఇంచు ముప్పావు ఉంటుంది, ఇంచున్నర.
కింద వచ్చింది.
చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. ఎక్కడ కూడా క్లాత్ వేస్ట్ కాకుండా చూసుకొని మాత్రమే కట్ చేయాలి.
ఈ డ్రెస్.
కొంచెం సాగుతుందని కిందికి కట్ చేసుకుంటాం కదా, ఇదిగోండి ఇలా కట్ చేసుకోవాలి. కొంచెం కిందికి పెట్టిన మార్క్ కంటే కొంచెం కిందికి కట్ చేసిన చూడండి, ఇది ఎంత క్లియర్గా తెలుస్తుందో మీకు. ఇలా కట్ చేస్తే ఖచ్చితంగా కుదరదు అన్న సమస్య ఉండదు, ఖచ్చితంగా కుదురుతుంది కంపల్సరీ. ఇదిగో ఈ మిడిల్ ప్లేస్లో ఇక్కడ ఒక డాటు, ఇది ఇక్కడ నుండి ఇటు ఇంచు ఇటు ఇంచు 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 ఉంటుంది కాబట్టి ఇది దీన్ని బట్టి దీన్ని పెట్టేసేయాలి. కొంచెం ఎక్కువ ఇది ముందు పాటు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ముడతలు అన్నది అసలే రావు, ముడతలు రాకుండా ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, ఇది ఇప్పుడు నేను హ్యాండ్స్ చూపిస్తున్నాను. హ్యాండ్స్ రెండు బ్లౌజులు కట్ చేసినప్పుడు రెండు బ్లౌజులు ఒకేసారి ఇలా మలపకూడదు. ఒక్కటి పెట్టిన తర్వాత ఒకదానిపైన ఒకటి పెట్టుకోవాలి. ఇది చూడండి, ఒకటి పెట్టిన తర్వాత దీనిపైన దీనిపైన దీన్ని పెట్టేసుకోవాలి. హ్యాండ్స్ కంపల్సరీ రెండు బ్లౌజులు కట్ చేసినప్పుడు ఒకదానిపైన ఒకటి పెట్టుకోవాలి. ఇలా కరెక్ట్గా సరి చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా సరి చేసుకున్న తర్వాత మనకు వాటం ఇటు సైడ్ కాబట్టి ఇప్పుడు చేతు సీదానే పెట్టుకొని కొలతలు కొలుసుకుందాము. కరెక్ట్ కుట్టు ఎక్కడనో కూడా తెలిసిపోతుంది, ఈజీగా అవుతుంది కుట్టేటప్పుడు కూడా. ఇదిగో ఒక ఇంచు హెమ్మింగ్ పట్టీకి చూడండి, ఇది హెమ్మింగ్ పట్టీకి ఇక్కడ కుట్టుకు వదిలేసిన, ఇగో కరెక్ట్ ఇక్కడ వరకు ఉంది, కుట్టుకు ఇక్కడ వరకు ఉంది. ఇది చూడండి కరెక్ట్ కుట్టు, ఎక్స్ట్రా కుట్లది 2 ఇంచెస్. ఇది ఉంది, దీనికి ఇది కరెక్ట్ కదా కుట్టు కోసం ఈ పైన అంటే ఇది ఎక్స్ట్రాది ఇట్లా కొంచెం తక్కువ పడుతుంది. హెమ్మింగ్ పట్టిది ఇది లైను, ఇక్కడ హైట్ యొక్క లైను, ఇక్కడ హైట్ లైన్ అంటే చేతు ఎత్తు, కరెక్ట్ ఎత్తుది ఈ లైను. ఇది కుట్టు లైను. ఇది ఒక మార్క్ చేసుకోవాలి, ఒక 1 ఇంచ్ మార్క్ చేసుకొని ఇక్కడ నుండి డౌన్ కావాలి. చూడండి ఇంతకుముందు వీడియోలో చెప్పినాము, అంటే ఎంత డౌన్ అయినామో ఒక్కసారి చూసుకోండి. ఎన్ని ఇంచుల దానికి ఎంత డౌన్ అయినాము, 6.5 ఇంచ్ ఇది చేతు, 6.5కు ఎంత డౌన్ అయినాము చూడండి. ముప్పావు 3కు 2.75 ఇంచ్ డౌన్ అయినాము. ఇది వాళ్ళు కరెక్ట్ కొలత ప్రకారం పెట్టినాము. చూడండి ఇది హ్యాండ్ యొక్క షేపు. ఇప్పుడు చూడండి నేను హ్యాండ్ షేప్ను కట్ చేస్తున్నాను. ఇలా పెడితే చాలా హ్యాండ్ షేప్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది.
మనం హెమ్మింగ్ పట్టిది ఇలా గుర్తులు పెట్టేసుకోవాలి. కరెక్ట్గా కుడతాము, కుట్టేటప్పుడు రిస్క్ అనిపించదు అన్నట్టు. ఇది హెమ్మింగ్ పట్టిది. ఇక్కడ పైన పీటి దగ్గర కరెక్ట్గా మార్క్ ఇది. నెక్స్ట్ లో చంక, ఇది కరెక్ట్ కుట్టుది. కరెక్ట్ కుట్టేటప్పుడు ఈ పాయింట్ని పట్టుకొని వేస్తే ఈజీగా అవుతుంది. ఇప్పుడు నేను లో చంక చూపిస్తున్నాను చూడండి. ఒక్క ఇంచ్ ఈడ వదిలిపెట్టాలి. ఇక్కడ కరెక్ట్ కుట్టు కదా, ఇక్కడ కొంచెం పైనకు హాఫ్ ఇంచ్ ఇలా లో చంక.
హాఫ్ ఇంచ్.
ఇది మిడిల్లో ఎక్కువగా ఉండాలి, అటు ఇటు సన్నగా ఉండాలి. ఇది లో చంక. లో చంకని చాలా ప్రాక్టీస్ చేయాలి. ఈ షేప్లో వస్తుంది లో చంక అన్నది క్లాత్ తీసిన తర్వాత. ఇప్పుడు ఇట్లా మార్కు పెట్టినా కానీ ఈ పాయింట్ ముందు భాగానికి కుట్టాలని మాత్రమే ఈ పాయింట్ పెడతాం కదా. ఈ పాయింట్ పెట్టినా కానీ కొత్త కుట్టే వాళ్ళకు ఐడియా ఉంటలేదు కాబట్టి ఒక ఇలా ఇంటూ మార్క్ ఇలా వేసుకొని ఇది ముందు భాగంకు అన్నది గుర్తు అన్నట్టు. ఇదిగోండి ఇక్కడ ఈ పాయింట్ ముందు భాగం అనే ఇది ఈ ఇంటూ అన్నది పెట్టింది చూడు, ఇది కూడా ముందు భాగంకి ఇటు సైడ్ ఇటు సైడ్ ఇలా పెట్టుకొని కుట్టేటప్పుడు అన్నది కన్ఫ్యూజ్ అస్సలే కారు అన్నట్టు.
కుట్టేటప్పుడు అంటే హెమ్మింగ్ పట్టి వేసేటప్పుడు ఈ మార్కున్న సైడ్ ఇది ఫోల్డ్ చేయాలి.
దీని ఫోల్డింగ్ గురించి కూడా చెప్పాలా?
ఫోల్డింగ్ కోసం నేను అంటే కొత్తగా నేర్చుకునేవాళ్ళు.
ఆన్ చేయండి చెప్తా.
అదా
మరి నువ్వు చెప్తే అది కట్ చెయ్యి, తీసేయి.
ఏం కాదు చెప్పు.